కోటేశ్వరరావు గారు పంపించిన జంధ్యాల పూర్ణిమ శ్రావణ పూర్ణిమ ప్రాశస్త్యం గురించి వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. శ్రావణ పౌర్ణమిను జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తూ ఉంటారు. యజ్ఞోపవీతం అనే పదము యజ్ఞము, ఉపవీతము అనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. యజ్ఞము అంటే యాగము, ఉపవీతము అంటే దారము అనే అర్థాలు ఉన్నాయి. యజ్ఞోపవీతం అంటే యాగకర్మ చేత పునీతమైన దారము అని అర్థము. యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని వేదోక్తి. యజ్ఞోపవీతాన్నే జంఝమని, బ్రహ్మసూత్రమని పిలుస్తారు. శ్రావణ పౌర్ణమి నాడు ఉపాకర్మ ప్రత్యేకమైన విధి. ఇది వేదాధ్యయనానికి సంబంధించినది. ప్రాచీన సంస్కృత నిఘంటువైన అమరకోశాన్ని రచించిన అమరసింహుడు సంస్కార పూర్వం గ్రహణం స్వాదుపాకరణం శృతేహే అన్నాడు. సంస్కారం అంటే ఉపనయనం, వేదాన్ని అధ్యయనం అధ్యయనం చేయటం ఉపాకరణం. సంస్కారపూర్వకంగా వేదాధ్యయనం చేయటమే ఉపాకర్మ. మహర్షులు మనకు విధించిన పదహారు సంస్కారాల్లో ఉపనయనం ఒకటి. సంస్కారాలన్నింటిలో ఇది అత్యంత ప్రాముఖ్యమైనది. ఉపనయనం ద్వారా గురువు తన శిష్యునికి ప్రతిభ పాటవాలను, జ్ఞానాన్ని ఉపదేశించి ఉపదేశిస్తాడు. ఉపనయన సంస్కారం పొందిన వారిని ద్విజుల అని అంటారు. ఉపనయన సందర్భంలోనే యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు. ఎడమ భుజంపై నుండి ధరిస్తారు కాబట్టి దీన్ని ఉపవీతము అంటారు. అమరకోశం ఉపవీతం అంటారు అని అమరకోశం చెబుతుంది. ఉపనయనం చేసుకుని జంధ్యాన్ని వేసుకున్న వ్యక్తి త్రికాల సంధ్యావందనం చేయుటకు, గాయత్రీ పూజ చేయుటకు, ఇతర పూజలు చేయుటకు అర్హుడు అవుతాడు. యజ్ఞోపవీత ధారణకు అర్హులైన వారందరూ ఈరోజు పాత జంధ్యమును తీసివేసి కొత్త జంధ్యమును అంటే యజ్ఞోపవీతం ధరించవలెను. సూచనాత్ బ్రహ్మతత్వస్య వేదతత్వస్య సూచనాత్ తత్సూత్రం పవితత్వాత్ బ్రహ్మసూత్రమితి శృతం. బ్రహ్మతత్వాన్ని సూచించటానికి, వేదతత్వాన్ని సూచించటానికి బ్రహ్మసూత్రాన్ని, యజ్ఞోపవీతాన్ని ధరించాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అదే ఉపవీతం అంటే రక్షణ వస్త్రం. యజ్ఞోపవీతాన్ని శిఖను తప్పగా తప్పనిసరిగా ధరించాలని స్మృతులు పేర్కొంటున్నాయి. అందుకే ద్విజులు అంటే రెండు జన్మలు కలిగిన వారని, ఒకటి అమ్మ కడుపు నుంచి పుట్టటం జన్మ అయితే, ఈ గాయత్రీదేవిని ఉపాసించి యజ్ఞోపవీతం ధరించటం వల్ల ఆ తల్లి అనుగ్రహం పొందటం రెండో జన్మ అన్నమాట.
ఋగ్వేదులైన వారు శ్రావణమాసంలో ఏ రోజు శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజు ఆచరించాలి. యజుర్వేదులకు పౌర్ణమి ప్రధానం. వాడు వా వీళ్ళందరూ పౌర్ణమి నాడు దీన్ని ఆచరిస్తారు. సామవేదులు మాత్రం హస్తా నక్షత్రం రోజున ఆచరించవలసి ఉంటుంది. ఇలా ఆయా వేదాల వారు వారికి నియమించిన తిథి నక్షత్రాలను బట్టి ఉపాకర్మను ఆచరిస్తారు. ఆదిదేవుడు సర్వమంగళ అంటే పార్వతీపతి, సర్వమంగళకారకుడైన శివుడు కూడా మంగళం కలిగేందుకు ఉపవీతాన్ని ధరిస్తాడని యజుర్వేదంలోని నమోహరి కేశాయోప వీతినే పుష్టానాం పతయే నమః అనే మంత్రం మనకు చెబుతోంది. యజ్ఞోపవీతం పరమ పవిత్రమైంది. అది ప్రజాపతి అయిన బ్రహ్మతో కలిసి పుట్టిందని, యజ్ఞోపవీతాన్ని నవ తంతువులతో అనగా తొమ్మిది దారపు పోగులతో నిర్మించాలని, ఒక్కొక్క తంతువుకు ఒక్కొక్క దేవత ఉంటాడని స్మృతుల కథనం. మొదటి తంతువులో ఓంకారం, రెండవ తంతువులో అగ్నిదేవుడు, మూడవ తంతులో నాగదేవత, నాలుగవ తంతులో సోమదేవత, ఐదవ తంతులో పితృదేవతలు, ఆరవ తంతులో బ్రహ్మదేవుడు, ఏడవ తంతులతో తంతులలో వాయుదేవుడు, ఎనిమిదవ తంతువులో సూర్యుడు, తొమ్మిదవ తంతువులో మిగిలిన దేవతలు ఉంటారు. యజ్ఞోపవీతం తొంభై ఆరు కొలతలతో కూడి ఉండాలని వశిష్ఠ స్మృతి ప్రమాణంగా తెలియజేసింది. నాలుగు వేదాల్లోనూ గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలుగానే ఉపదేశించారు. ఆ మంత్రంలోని అక్షరాల సంఖ్యకు నాలుగింతలుగా అంటే తొంభై ఆరు తంతువులుగా యజ్ఞోపవీతాన్ని నిర్మించుకుని ధరించాలని ఉపదేశం. బ్రహ్మచారి ఒక యజ్ఞోపవీతాన్ని, గృహస్థుడు రెండు యజ్ఞోపవీతాలని, ఉత్తరీయానికి ప్రత్యామ్నాయంగా అదనంగా మరో యజ్ఞోపవీతాన్ని ధరించాలి. బాలురకు ఒంటిముడి ఉన్న అంటే మూడు పోగుల జంధ్యాన్ని ధరింపజేస్తారు. ఈ మూడు పోగులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నంగా చెప్తారు. బ్రహ్మచారులు శ్రావణ పౌర్ణమి నాడు నూతన యజ్ఞోపవీతాలు ధరించి వేదాధ్యయనం ప్రారంభిస్తారు. పూర్వం వేదాధ్యయనాన్ని ప్రారంభ దినంగా శ్రావణ పౌర్ణమిను పరిగణించేవారు. వేద విద్యార్థులు, అధ్యాపకులు, గృహస్థులు నిత్యకర్మలు ముగించుకొని గాయత్రి జపాలు చేస్తారు. ఈ రోజున తప్పనిసరిగా నూతన యజ్ఞోపవీతాలను ధరించాలి. జంధ్యాల పౌర్ణమిగా శ్రావణ పౌర్ణమి అలా ప్రసిద్ధి చెందింది. ఈ రోజున మంత్రద్రష్టలైన సప్త ఋషులను పూజించాలి. జంధ్యంలోని బ్రహ్మముడులను అరచేతిలో ఉంచుకొని గాయత్రి జపం చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఉపాకర్మలోని విశేషం ఇది. ఇంతటి మహిమాన్వితమైన యజ్ఞోపవీతాన్ని మొట్టమొదటగా బ్రహ్మ తయారు చేశాడంటారు. అలా బ్రహ్మ తయారు చేసిన జంధ్యాన్ని శ్రీమన్నారాయణుడు ముప్పిరి పెట్టాడని, లయకారుడు సకల శుభకరుడైన రుద్రుడు ముడివేశాడని అంటారు. ఆ తర్వాత సకల సౌభాగ్యదాయిని, సకల జ్ఞానరాశి అయిన పా సావిత్రీదేవి అభిమంత్రించింది. దానివల్లనే ఈ యజ్ఞోపవీతానికి అంతటి పవిత్రత చేకూరింది. యజ్ఞోపవీతాన్ని ధరించటానికి ముందు ఆచమనం, సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత యజ్ఞోపవీతాన్ని పూజించాలి. ఆ తర్వాత రెండు చేతుల యొక్క బొటన వ్రేళ్లతోనూ యజ్ఞోపవీతాన్ని చేసుకుని యజ్ఞోపవీతం పరమం పవిత్రం అనే శ్లోకాన్ని పఠించి మొదటి కుడి చేయి ఉంచి ముడి ముందుకు వచ్చినట్లుగా ధరించాలి. నూతన యజ్ఞోపవీతాన్ని ధరించిన అనంతరం పాత జిగి యజ్ఞోపవీతాన్ని విసర్జించాలి. అశౌచాల వల్ల ఆప్తుల జనన మరణ సమయంలో గ్రహణం పట్టి వదిలిన తర్వాత ఇతర అమంగళాలు కలిగిన సందర్భాల్లో విధిగా యజ్ఞోపవీతాలను మార్చుకోవాలి. ఉపాకర్మ సందేశం. ఉపాకర్మ సామూహికంగా ఆచరించే కర్మ. అన్ని రోజుల్లో ఎవరి కార్యక్రమాల్లోనూ హడావిడిగా ఉంటారు. ఏడాదిలో కనీసం ఒక్కసారైనా అందరూ ఒక చోట చేరి సామూహికంగా పూజాదులు నిర్వహించటం వల్ల సమిష్టి తత్వం పెరుగుతుంది. నదీ తీరాల్లో ఆచరించే స్నానాదుల వల్ల నదులను శుభ్రంగా ఉంచుకోవాలనే ఆలోచన పెంపొందుతుంది. శారీరక మానసిక పరిపక్వతకు, పరిశుద్ధతకు యజ్ఞోపవీతం దివ్య ఔషధమని పెద్దలు చెబుతారు.